Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. మీకు 300 గజాలు మంచి సైట్ చూపిస్తున్నానండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా దీని మీద గ్రూప్ హౌస్ లేదా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి ప్రాపర్టీ అండి. ఫ్యూచర్లో ఈ ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న మంచి ఇన్కమ్ అనేది గెయిన్ చేయొచ్చు. 300 గజాలండి, 45 ఇంటూ 60, నార్త్ ఫేసింగ్, మొత్తం అంతా 30 ఫీట్ రోడ్స్. ఇదంతా లొకేషన్ మనకి కలెక్టర్ ఆఫీస్ వెనకాతల దండుమారమ్మ టెంపుల్ ఉంది కదండి. ఆ దండుమారమ్మ తల్లి టెంపుల్ గుడి జస్ట్ ఒక 50 మీటర్లు ముందుకు వెళ్ళగానే సైట్ అనేది వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్. ఓవరాల్గా 300 గజాలు, 30 ఫీట్ రోడ్స్, కంప్లీట్గా మంచి ప్రైమ్ లొకేషన్లో బిట్ మనకి సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ అయితే ఇదండి. ఇది ప్రాపర్టీ 300 గజాలు. చుట్టుపక్కల ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్లు, గ్రూప్ హౌసెస్ చాలా ఉన్నాయండి. ప్రైస్ అనేది 30,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో దీని గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి. నా యొక్క నెంబర్ కాల్ చేస్తే కంప్లీట్గా డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ప్రాపర్టీ.